ఈరోజు మనము సొరకాయ వడియాలు ఎలా పెడతామో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. పచ్చిమిర్చి చూడండి, ఇక్కడ జీలకర్ర, ఎల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్ని కడిగేసి పెట్టేశాను ఆల్రెడీ నేను. ఇదేమో సోడా తగినంత వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇది తురుమాలండి, ఆనంకాయ అంటారు, కొంతమంది సొరకాయ అంటారు, ఇంకా bottlegaurd. ఇవన్నీ మనం తురుముకొని ఇవన్నీ మనమేమో మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసి మొత్తం ఎలా చేస్తామో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఈ విధంగా మొత్తము ఇట్లా తురుముకోవాలండి నీట్గా. చూడండి ఇలా మొత్తం తీసేస్తామా అమ్మండి? చెప్పు, చెప్పమ్మా,
ఇవన్నీ మీకు అప్పుడు చూపిస్తున్నాం కదా, అవన్నీ
ఏమేమి వేసినావు? పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి,
కొత్తిమీర, పుదీనా,
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి
జీలకర్ర, సోడా కూడా ఇంట్లోనే వేయాలా? సోడా కూడా అందులోనే వేయాలా?
వేసుకుంటారు కదా.
మళ్ళీ అందుకే నేను చెప్పమన్నా తీరా ఇది చెప్పమంటే చెప్తలేదు. మిక్స్ చేసుకుని అన్ని చెప్పినాము, ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి అందులో సోడా కూడా వేసుకోవాలనుకుంటారు నాలాంటి వాళ్ళు. తగినంత ఉప్పు,
ఏం చేస్తారు మా అమ్మమ్మ వాళ్ళు?
వడియాలు,
వడియాలు వడియాలు.
వడియాలు ఇందాక చెప్పలే కదా, బియ్యం పిండి సరిపడినంత కలుపుతుంటే తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ నువ్వులు అనమాట, నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు కలుపుతున్నాము. ఇలా తురిమినంతా ఒక దాంట్లో తీసుకోవాలి.
ఇక మిక్సీకి పట్టినండి.
ఇందాక చెప్పింది కదా,
సరే, నాకే నాకే వడియాలన్నీ నాకే.
స్పైసీ తినదంట, స్పైసీ తినేసాను నేను అంట. ఇదిగోండి ఇలా మొత్తం నువ్వులు, కొంచెం జీలకర్ర కూడా వేసిన, నువ్వులు కూడా యాడ్ చేసినమ్మా, ఇంకొన్ని యాడ్ చేద్దాం అంతే. ఇంకా సాల్ట్ అవన్నీ అవసరం లేదు మమ్మీ, మిక్సీ పట్టేటప్పుడు వేసినావు కదా మొత్తం, సో ఇంకా అవసరం లేదు.
అవసరం లేదు, వేసి చూపించిన
ఇవన్నీ అక్కడ పెట్టేస్తా.
సోడా.
ఓకే అమ్మా, కొంచెం సోడా యాడ్ చేయాలా?
సోడా.
ఓపెన్ చేయి. సరే, చాలా
ఇవి కొంచెం
చూడండి, ఇంత చూపి మీరా ఇక్కడ హ్యాండ్ పట్టుకో, రైట్ హ్యాండ్ చూపి వేసే. కొంచెం వేయాలి కుకింగ్ సోడా.
చెప్పు, కుకింగ్ సోడా చెప్పు.
ఎక్కువగా వేయద్దు, మళ్ళా ఆయిల్ ఎక్కువ పిలుస్తుందంట అమ్మ అన్నది ఇందాక. మిర్చిలకైతే బాగానే వేసుకుంటారు కదమ్మా.
ఇవి ఎక్కువ పిండి
ఎట్లా హెల్ప్ చేస్తుంది చూడండి.
మా మనవరాలు చేసేదంట.
ఈ విధంగా మంచిగా గారెల పిండిలాగా కలుపుతుంది ఇక.
అంత గట్టిగా ఉండదు, వెచ్చగా ఉంటుందా?
ఉండదా? ఓకే ఓకే.
వెచ్చగానే ఉండాలి, అంత గట్టిగా ఉండద్దు.
ఇప్పుడు ఇంకా అప్పలాగా వేసి పెట్టాలా అన్నమాట ఇట్లా.
పెట్టాలి అంతే అంతే.
ఓకే,
అంతే. సరిపోయింది ఇక, మంచిగా
వచ్చింది. ఎంత మంచిగా సరిపోయిందా? ఎట్లుండాలి
ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటే
కన్సిస్టెన్సీ ఇట్లా రావాలి.
ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి.
ఓకే
అది తీసుకురా cover.
okay madam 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 చేతిలో ఇట్లా వడలు వేసుకొని ఆయిల్ వేస్తామో అట్లా దీనిపైన పెట్టాలమ్మా.
అంతే అంతే.
ఓకే, ఊళ్ళో
బెబ్బలు కందులు ఉంటుండే, కందులు బెబ్బరి పిండి కంది పిండి వేస్తుంటిమి, వేసి చేసుకుంటుంటిమి.
బియ్యం పిండి కాకుండా అవి యాడ్ చేయొచ్చు.
వడ బియ్యం హెల్దీ. అప్పుడు మేము అట్లనే చేసేటోళ్ళము. ఊళ్ళో ఉన్నాక కందిపిండి పిండి కందులది మనం కందులు నానబోసి పప్పు చేసుకున్నాక పిండి ఉంటుంది కదా.
అవును, అప్పుడు కందులతోనే కందిపప్పు పప్పులు వేసి కందిపప్పుతోనే ఎట్లా చేసినాము అప్పుడు చేసేది గుర్తుంది మాకు నానమ్మ.
అప్పుడు కందులు నానబెట్టి కందులు చేసేది కదా. ఆ కందిపిండి ఉంటుండే, కందిపిండి వేసి చేసుకుంటుంటే ఇవి మళ్ళీ అది దోసకాయలు, దోసకాయ కూడా
ఓకే, గుమ్మడికాయలు దోసకాయలు అన్నీ ఇంకా మనకి ఇష్టం ఉన్న పెసరపిండి కానీ.
అన్నీ మనం చేసుకున్నాక పప్పు చేసుకున్నాక మీ పిండి మిగులుతుంది తప్పకుండా.
ఓకే
నానబెట్టి చేసుకున్నప్పుడు పిండి మిగులుతుంది, ఆ పిండితోనే ఇట్లా చేసుకునే వాళ్ళం అట్లా.
ఓకే,
ఇంకా ఇప్పుడు ఇక్కడ
ఒక నిమిషం ఉండు వచ్చిందాక అన్ని కొంచెం అదే కదమ్మా.
అప్పుడు బెబ్బలు చాలా ఉంటుండే అండి, అసలు చాలా బెబ్బలతోని చాలా చేసుకుందాం మేము.
ఇప్పుడు కూడా అంటారు తినడం అలవాటు అయిపోయింది చిన్నప్పుడు మాకు.
బెబ్బలు గుగ్గిలు చేస్తాం,
ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకొని గుగ్గిలు వేస్తుంది తింటాం.
గుగ్గిలు అది.
అంత షేప్ అయితే కరెక్ట్గా రాదు అమ్మలాగా.
కానీ ట్రై చేద్దాం.
మా అత్తమ్మ ఉంటుండే, మా అత్తమ్మ బాగా పెడుతుండే అండి.
చాలా
ఎప్పుడు యాదకొస్తుంది మా అత్తమ్మ. ప్రతిదీ కందులు, మిరిపోడు టైంలో మిరిపోడు కొడుతుండే.
అది కూడా అదేమంటారమ్మా, రోలు
రోలు, రోగలి ఇవన్నీ, అవి సుర్రాయి ఇవన్నీ ఉన్నాయి, ఊళ్ళో ఉన్నాయి.
సరే బేట.
రోకలు, పెద్ద రోకలు.
ఇద్దరు దంచుతుండే ఒకరిపై సినిమాలో చూపిస్తారు కదా, అట్లా వేస్తుండే నానమ్మ.
నాకు రాకపోతుండే అండి, మా అత్తమ్మనే చేస్తుండే.
అన్ని మా నానమ్మ వేస్తుండే.
నాకు రాకపోతుండే. అయినా మాకు చిన్న చిన్న పిల్లలు, నేను ఆ పిల్లలు చూసుకుంటేనే.
వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది మమ్మల్ని. పసుపు కూడా నానమ్మనే దంచేది కదమ్మా,
పసుపు అదే అవి తీసుకొచ్చి పసుపు కొమ్మలు తీసుకొచ్చి నానబెట్టి మా అత్తమ్మనే దంచుతుండే.
పసుపు కొమ్ములా
మిరపకాయలు కూడా మా అత్తమ్మనే దంచుతుండే. కందులు కూడా నానబోసి పప్పు చేస్తుండే.
కందులు అయితే మాకు బాగా గుర్తుంది, మిరపకాయలు కూడా గుర్తున్నాయి. కానీ కందిపప్పు అప్పుడు కందులే కదా, ఇంకా ఇస్తలేదు.
కందులే, కందులు, బెబ్బలు, ఉల్వలు, ఉల్ల గుగ్గిలు కూడా మస్తు వేసుకుంటుంటే. అప్పట్లో లేదు, అప్పుడు అంత కరువులాగా అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు తెచ్చుకున్న అప్పుడు టేస్ట్ అనిపించదమ్మా, పని వేసుకున్నా కానీ
తెచ్చుకోలేము అప్పుడు ఇంట్లోనే.
మస్తు ఉండే.
మా అత్తమ్మ వాళ్ళ అత్తయ్య, మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ గుళ్ళో ఉంటుండే.
తాతమ్మ
గెలవలమ్మ గుడి అని ఉంటది మా ఊర్లో. ఆ గుళ్ళో పూజారిలాగా ఉంటుండే. ఆమెకు అన్ని తెచ్చిత్తురు.
పంట అవ్వగానే జున్ను
పంట అన్ని పాలు, జున్ను పాలు, గింజలు ఏది వండినా కానీ తెచ్చిత్తురు మాకు. మా పెద్ద మనిషికి తెచ్చిత్తురు. ఆమె ఇంకా మళ్ళా పిల్లలు ఉండ్రు కదా తింటారు అని ఇంక తీసుకొస్తుండే.
మందికి ఇచ్చేది, వేరే వాళ్ళకి ఇచ్చేది
పక్కలో ఉండేటోళ్ళకు, గుడికాడ ఉండేటోళ్ళకి అందరికి ఇప్పుడు గుడికా వాళ్ళు
ఇచ్చేది. మస్తు గుర్తు చేస్తారు. మేము పోతే కూడా మస్తు గుర్తు పడతాం.
మస్తు మేము పోతే అయితే మస్తు ప్రేమ చేస్తారండి. మా పిల్లలని కానీ మమ్మల్ని కానీ చాలా ప్రేమ చేస్తారు. ఒక్కడే ఒక్కనికి మొక్క మోపులు అడగుటకపాయ అని అంటారు. బాగా యాది చేసుకుంటారు అక్కడ.
నలుగురు ఆడపిల్లలమే
అన్నీ ప్రతి ఒక్కటి ఉంటుండే అండి ఇంట్లో. చాలా నెయ్యి అయితే మా పిల్లలకు మస్తు ఉంటుండే నెయ్యి.
తీసుకొచ్చి ఇస్తుంది వాళ్ళు.
తీసుకొచ్చి ఇస్తుండ్రి. అన్నమ్మ తీసుకుపో, పిల్లలుండ్రు, చిన్న పిల్లలుండ్రు, తింటారు, నీ మనవనికి చిన్న చిన్న పిల్లలుండ్రు అని మస్తు చేస్తుండ్రి. అని ఇంకా
ప్రేమకు ఒక రెస్పెక్ట్ ఆమె అంటే అట్లా తెచ్చిస్తుండే.
అట్లా అంటుండ్రు, బాగా తెచ్చిస్తుండ్రి.
ఎండకు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకవేళ బెబ్బలు ఉమ్మలు చేసుకునేటోళ్ళు ఉంటే, కందులు చేసుకునేటోళ్ళు ఉంటే దీంట్లో పిండి బదులు,
బియ్యం పిండి బదులు అంటున్నావా అమ్మ?
బియ్యం పిండి బదులు బెబ్బలది కానీ కందులది కానీ మనం పప్పు చేసినాక మిగులుతుంది కదా పిండి, బడదలు బడదలు, అది పోసుకొని చేసుకుంటే సూపర్ ఉంటుంది.
కొంచెం పలుకు పలుకు ఉండాలంటున్నావా?
పలుకులు పలుకులు ఉంటుంది కదా, మనం ఇవి వేయించుకున్నాక తింటుంటాం కదా, మన నోటి కింద పడుతుంటే చాలా బాగుంటుంది.
ఒక ఎండ
కష్టమవుతుందని అనుకునేది ఏం లేదు. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ పట్టుకొని బయట పెట్టచ్చు.
కొంచెం డ్రై అయిన తర్వాత కదా మంచిగా
డ్రై అయిన తర్వాత కూడా ఏం అవసరం లేదు నాన్న, ఏం లేదు.
కింద పడకుండా,
ఇట్లా అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఇట్లా పట్టుకుంటే పెట్టొచ్చు,
లేదంటే స్టిఫ్గా ఉండదు ఏమన్నా మీ ఇంట్లో అట్టగానే ఏమైనా ఉంటే కూడా పెట్టుకోవచ్చు, అవసరం ఉంటుంది.
అవసరమే లేదు, అవసరమే లేదు, అవసరమే లేదు. ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ పట్టుకొని బయట పెడితే అయిపోతుంది.
ఎండ పెట్టాలంటే భయం వేసేది, అందుకే
ఏం లేదు, ఏం లేదు, మంచిగా ఉంటాయి.
ఎండకు పెట్టాలి, ఎండలో ఉండాలి, అవసరం లేదు. ఇట్లా పెట్టుకొని ఇంట్లో
ఎండకు ఉండాలనే అవసరం కూడా లేదు.
మంచిగా ఇట్లా పెట్టుకొని ఎండకు తీసుకొని పెట్టుకోవచ్చు,
చాలా బాగుంటుంది.
టేస్ట్ ఉంటుంది. ఈజీగా అయిపోయింది, ఎంతసేపు కాలేదు, ఎంత టైం పట్టలేదు, తొందరగా అయిపోయింది.
చేసుకోవాలంటే ఎంతసేపు నాన్న, ఓపికలు ఉండాలి కానీ అన్నిటికన్నా ఉండాలి, ఓపికలు ఉండాలి, చేసుకోవచ్చు.
అదే కదా. పెద్ద ఎక్కువ ఏం పట్టలేదు మమ్మీ. ఇందులో నువ్వులు, జీలకర్ర, ఆనపకాయ, పచ్చిమిర్చి, సోడా, అంతేనా?
అంతే.
ఎక్కువ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. పెద్ద స్పెషల్గా మనం ఏం ఎక్కువ పంపాలి. ఆనపకాయ కూడా చాలా తక్కువ రేటు,
దోసకాయ ఇంకా చాలా బాగుంటాయి.
టేస్ట్ ఉంటాయా?
దోసకాయ ఇంకా చాలా బాగుంటాయి.
ఓకే.
దోసకాయలు కూడా చేసి పెడతాం, చూపిస్తాం. దోసకాయ కూడా సేమ్ ఇట్లనే తురుగు పట్టాలి, ఇంకా సేమ్ ఇంకా ఇది దీనిలాగానే ఇక ఆనంకాయ బదులు దోసకాయ, అట్లా దోసకాయ. ఇది మన
గుమ్మడికాయ,
గుమ్మడికాయ, గుమ్మడికాయ కూడా పెట్టేది మా అత్తమ్మ, బాగా పెట్టేది. చల్లమిరపకాయలు మస్తు చేసేది మా అత్తమ్మ.
అమ్మో చల్లమిరపకాయలు అయితే ప్రతిరోజు ఉండేది, ఏ కాలంలో అయినా ఉండేది. నానబెట్టాలి, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ పెద్ద ప్రాసెస్ అదైతే. ఇది తొందరగా,
ప్రాసెస్ అయినా మా అత్తమ్మ అస్సలు యాష్టకనికి పోతుండండి.
అది చాలా పెద్ద ప్రాసెస్.
మా పిల్లలంటే మస్తు ప్రేమ ఉంటుండే మా అత్తమ్మకు, మా పెద్ద మనిషికి, మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మకు.
చాలా తాతమ్మ, మా తాతమ్మ
వాళ్ళ మనవడన్నా పిల్లలన్నా నేనన్నా మస్తు ప్రేమ. ఒక్కడే అని వాళ్ళ మనవడు ఒక్కడే, మాడి పిల్లలు మో పిల్లలు లేరు, ఒక్కడే, ఒక్కనికి నలుగురు పిల్లలు పుట్టిరని చాలా బాగా చూసుకునేది.
అమ్మని
సరే అండి.
వడియాలన్నీ ఇలా పెట్టేసామండి ఆనంకాయవి. ఇంకా ఎండలో కూడా పెడతాము ఇప్పుడు తీసుకెళ్ళి. ఎండలో పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, ఒక 2 డేస్ ఎండలో పెట్టిన తర్వాత బాగా అయిన తర్వాత ఇలా అయిపోయాయి. తర్వాత ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాము, ఆయిల్లో వేయించుకుంటున్నాము ఈ విధంగా. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడి తిన్నారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మాత్రం తినలేదు. కొంచెం స్పైసీగా ఉన్నాయి అన్నమాట ఇవి. అన్నంలో పప్పులోకి అలాగా మంచి సైడ్కి పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయి కూడా. ఇంకా మా చెల్లి వచ్చి చాలా మంచి స్మెల్ వస్తుందమ్మా అంటే అమ్మ నవ్వుతుంది ఇక్కడ. ఈ విధంగా అండి 2 వెరైటీస్ చేసాము. ఇది ఆనంకాయది ఈ రోజు వీడియో పెడుతున్నాను. నెక్స్ట్ ఈ సాబుదానాలు కూడా పెడతాను వీడియో నేను.
తీసుకో పెద్దమ్మా,
లేదా
కొంచెం తిని చూడు బేటా.
తీసుకో, తిని చూడు.
ఆ రోజు మేము కలుపుతుంటే చూసింది కదా జ్యోతి, స్పైసీ ఉంటుంది.
సరే పట్టుకో పట్టుకో పట్టుకో, వీడియో కదా పట్టుకోవే.
ఆ రోజేనది స్పైసీ ఉంటుంది. వద్దంటే వదిలేసమ్మా.